మంచి మంచి బ్రిడ్జి కడితేనే ఆగదా, అది ఆగుతుందో పోతుందో. అట్లా కాలినడక కన్నా ఉంటుందని కడతాండ్రు కానీ మరి ఆగేదేనో పోయేదేనో తెలియదు.
ఆ పైనుంచి వచ్చే డబ్బులన్నీ ఏమవుతాయి? ఆ బ్రిడ్జిలు కట్టలా ఎంతకాలం నడవాలి? ఇట్లా ఎన్ని రోజుల కాడ నుంచి నడుస్తాం మేము.
ఇప్పుడు కూడా అదే పరిస్థితి తీసుకొస్తారని అదే కోరిక, అది మేము అనుకుంటాను కూడా చేస్తున్నా ఆగుద్దు ఆగదు.
ములుగు జిల్లాలోని తాడ్వాయి చిన్నబోయినపల్లి వంతెన గత ఏడాది వరద ప్రవాహానికి కూలిపోవడం జరిగింది. అదే బ్రిడ్జి పైన తాత్కాలికంగా ఐరన్ వాకింగ్ బ్రిడ్జి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ఏర్పాటు చేసే క్రమంలోనే నిన్న మొన్న రెండు రోజులుగా కురిసిన కొద్దిపాటి వర్షాలకే ఐరన్ వాకింగ్ బ్రిడ్జి కూలిపోవడం జరిగింది. అయితే గత ఏడాది కురిసిన భారీ వర్షాలకు కొండాయి నుండి చిన్నబోయినపల్లి వరకు ఏర్పాటు చేసిన మధ్యలో ఉన్న జంపన్న వాగుపై ఏర్పాటు చేసిన బ్రిడ్జి ఆ భారీ వర్షాలకు వరద వరద ప్రవాహానికి కూలిపోవడంతో గత ఏడాదిగా చేపట్టే పనులు కొద్ది రోజుల క్రితం ఆ బ్రిడ్జి ఆ వాకింగ్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టడం జరిగింది. అది కూడా ఐరన్ ఏర్ప ఐరన్తో ఏర్పాటు చేసే వాకింగ్ బ్రిడ్జిను తాత్కాలికంగా నిర్మించడం జరిగింది. అయితే ఆ తాత్కాలికంగా నిర్మిస్తున్న బ్రిడ్జి కొద్దిపాటి వరద నీటికే కొట్టుకోపోవడం జరిగింది. ఆ తాత్కాలిక వాకింగ్ బ్రిడ్జ్ సైతం గతంలో ఉన్న కాంక్రీటు పిల్లర్లపై, కుంగిన పిల్లర్లపై ఏర్పాటు చేయడము ఏర్పాటు చేస్తూ ఈ బ్రిడ్జిని ఏర్పాటు చేస్తున్నారు. అయితే తాత్కాలిక బ్రిడ్జి కూలిపోవడంతో ఆ పెద్ద ఎత్తున విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. సంవత్సర కాలంగా చేయని పనులు ఇప్పుడు వర్షాకాలంలో చేస్తుండడం ఎలా ఎలా చేపడుతున్నారనే విమర్శలు అయితే ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రాంత గూడాల నుండి అయితే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే గత వారం రోజుల క్రితమే abp ఆ కొండాయి గ్రామం నుండి గ్రౌండ్ రిపోర్ట్ చేయడం జరిగింది. కొండాయి గ్రామం బ్రిడ్జి కూలిపోవడం వల్ల దొడ్ల, మల్యాలకు సంబంధించిన గ్రామాల ప్రజలు వాగులో అంటే నడుం వరకు వచ్చే వాగు నీటిలో నడవడం వరద ప్రవాహంలో రాకపోకలు సాగించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు వాకింగ్ బ్రిడ్జి ఏర్పాటు చేయడం వల్ల, ఇప్పుడు వర్షాకాల సమయంలో ఏర్పాటు చేయడం వల్ల ఆ బ్రిడ్జి ఎంతకాలము ఉంటుందో వేచి చూడాలని అక్కడి గ్రామాల ప్రజలు సైతం ఏబీపీతో చెప్పడం జరిగింది. ఏబీపీతో చెప్పినట్టుగానే గత రెండు రోజుల క్రితం కొద్దిపాటి వరదకే ఆ వాకింగ్ బ్రిడ్జ్ ఐరన్ ఐరన్తో ఏర్పాటు చేస్తున్న వాకింగ్ బ్రిడ్జ్ కూలిపోవడంతో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఐరన్ వాకింగ్ మొత్తం ఆ ఐరన్తో ఏర్పాటు చేసిన వాకింగ్ బ్రిడ్జ్ జాయింట్లు ఎక్కడి ఎక్కడి లింకులు ఊడిపోవడం జరిగింది. అయితే ఇన్ని రోజులు అంటే సంవత్సర కాలం నుండి చేయని పనులు ఇప్పుడు వర్షాకాలంలో ఎందుకు చేయాల్సి వచ్చింది? అది కూడా ఐరన్ బ్రిడ్జి వాకింగ్ బ్రిడ్జి అంటే గతంలో ఉన్న కాంక్రీట్ పిల్లర్లతో ఏర్పాటు చేసిన బ్రిడ్జి పిల్లర్ల అంటే పిల్లర్ల బేసు కుంగి ఆల్రెడీ కుంగిపోయింది. అదే కుంగిపోయిన పిల్లర్ బేస్ పైన ఈ ఐరన్ పిల్లర్ను పెట్టడం, దానిపైనే పిల్లర్ పెట్టి వాకింగ్ బ్రిడ్జ్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఇదే క్రమంలో గత నాలుగు రోజుల క్రితం కురిసిన వాకింగ్ బ్రిడ్జ్ కొద్దిపాటి వర్షాలకే కూలిపోవడం జరిగింది. అయితే వాకింగ్ బ్రిడ్జ్ కూలిపోవడం వల్ల పెద్ద ఎత్తున విమర్శలు అయితే వెల్లువెత్తున్నాయి. స్థానిక ఎమ్మెల్యే సీతక్క మంత్రిగా ఉన్నారు. ఇన్ని రోజులు చేయని పనులు ఇప్పుడెందుకు చేస్తున్నారని ఆ మంత్రి పై కూడా మండిపడడం జరుగుతుంది. ఏదేమైనా గత వారం రోజుల క్రితమే abp కొండాయి గ్రామం నుండి గ్రౌండ్ రిపోర్ట్ చేయడం జరిగింది. కొండాయి గ్రామంలో బ్రిడ్జి లేకపోవడం వల్ల ఆ రాకపోకలకు ఇబ్బంది కలగడంతో పాటు ఇప్పుడు వర్షాకాల సమయంలో వాగు ఉధృతిగా ప్రవహిస్తే ఆ వాగు నుండి నడవలేని పరిస్థితి. మిగతా గ్రామం నుండి ఊరటం గ్రామం నుండి వెళ్ళాలంటే సుమా సుమారు పది కిలోమీటర్లు నడకదారిలో వెళ్ళాలి. ఆ రోడ్డు సైతం కూడా వర్షాలు పడితే మొత్తం బురదమయంగా మారి దిగబడడం జరుగుతుంది. అందుకోసమే గ్రామం నుండి ఆ వర్షాకాలం సమీపిస్తున్న నేపథ్యంలో రాకపోకలు పూర్తిగా బంద్ అవుతాయనే నేపథ్యంలో గ్రామంలోని ఇప్పుడే ఆ వారం రోజుల క్రితమే abp గ్రౌండ్ రిపోర్ట్ చేసిన వారం రోజుల క్రితమే అప్పటికే సుమారు పది నుండి పన్నెండు కుటుంబాలు వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఏబీపీతో చెప్పిన విధంగానే ప్రజలు చెప్పిన విధంగా అది తాత్కాలికంగా ఏర్పాటు చేస్తున్న వాకింగ్ బ్రిడ్జి ఎంతకాలంలో ఎంతకాలం ఉంటుందని చెప్పినట్టుగానే అది ఏర్పాటు చేస్తున్న క్రమంలోనే కూలిపోవడం జరిగింది. తాత్కాలికంగా బ్రిడ్జ్ను ఐరన్ వాకింగ్ బ్రిడ్జ్ను ముప్పై లక్షలు చేపడుతున్నారు. ఈ ముప్పై లక్షలు ఆ వరద నీటిలో పోసినట్టయిందని చెప్పవచ్చు. అంటే కొండాయి గ్రామ ప్రజలు వాగు మించెల్లి నడవడం అనేది సాధ్యం కాదు. ఇంకా వన్ ఇయర్ పోతే తప్ప ఆ బ్రిడ్జ్ను నిర్మాణం ఈ వర్షాకాల సమయంలో బ్రిడ్జి నిర్మాణంతో పాటు వాకింగ్ బ్రిడ్జ్ అనేది ఉండదని అయితే తేల్చి అయితే చెప్పవచ్చు. ఏదేమైనా తాత్కాలికంగా బ్రిడ్జ్ ఇన్ని రోజులు చేయని బ్రిడ్జ్ పనులను ఇప్పుడు చేస్తుండడంతో పాటు బ్రిడ్జి కొద్దిపాటి వర్షానికే కూలిపోవడంతో పెద్ద ఎత్తున అయితే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాజ్ కుమార్, ABP Desam, Warangal.